నమస్తే, welcome to Bell TV, voice of voiceless. ఇక ఈరోజు ప్రధాన పత్రికలు వచ్చినటువంటి వార్తలను చూద్దాం. ముందుగా లోక్సభ ఎన్నికలు వస్తుండటంతో బీజేపీ ఎత్తుగడలతో ముందుకు వెళుతా ఉంది. మూడోసారి అధికారం ఏ విధంగా అయినా సాధించాలనే కృతనిశ్చయంతో కనిపిస్తా ఉంది. అనేకమైనటువంటి రాజకీయ ఎత్తుగడలతో ముందుకు పోతా ఉంది బీజేపీ పార్టీ, బీజేపీ అధినాయకత్వం. అందులో భాగంగానే బీజేపీ అగ్రనేత అయినటువంటి దేశ అద్వానికి అత్యున్నతమైనటువంటి భారతరత్న అవార్డును ఇవ్వడం జరిగింది. బీజేపీ అగ్రనేతకు దేశాత్యున్నత పురస్కారం సోషల్ మీడియా వేదికగా ప్రధాని వెల్లడి. దేశ అభివృద్ధి కోసం ఆయన చేసిన కృషి మరవలేనిది, ఆయన నుంచి నేర్చుకోవడానికి అవకాశాలు రావడం నా అదృష్టం అంటూ మోడీ సోషల్ మీడియా వేదికగా LK advani అంటే బీజేపీ పునర్జీవం పోసినటువంటి వ్యక్తి, బీజేపీని తారస్థాయిలో భారతదేశ వ్యాప్తంగా వ్యాప్తి చెందించినటువంటి వ్యక్తి, భారతదేశానికి భారతీయ జనతా పార్టీకి పెద్ద వెన్నెముకగా ఆయన ఉన్నాడు. రామ మందిరం కోసం ఆయన చేసినటువంటి యాత్ర ఇప్పటికీ ఇంకా కొనసాగుతుంది. అదే మూలము అయిపోయింది భారతదేశంలో భారతీయ జనతా పార్టీ పేరు ప్రఖ్యాతలు కాయించడానికి, అందరిలోకి వెళ్ళడానికి, ఒక హిందుత్వాన్ని అనేది ఆ ప్రజల్లోకి నింపగలిగినటువంటి ఆ వ్యక్తి అద్వానీ కావడము, బీజేపీకి పెద్ద వెన్నెముక అయినటువంటి LK అద్వానికి భారతరత్న ఇస్తూ ప్రధాని మోడీ నిర్ణయం అయితే తీసుకున్నారు. బీజేపీ సీనియర్ నేత, మాజీ ఉప ప్రధాని LK అద్వానికి దేశ అత్యున్నత పురస్కారం భారతరత్నను కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ విషయాన్ని ఎక్స్ వేదికగా వెల్లడించిన ప్రధాని మోడీ అద్వానికి శుభాకాంక్షలు తెలిపారు. నా ఆదర్శాలకు దక్కినటువంటి గౌరవం ఇది. పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ, అటల్ బిహారీ వాజ్పేయిని కృతజ్ఞతతో స్మరించుకుంటున్నా అంటూ LK advani అంటున్నారు. నా ఆదర్శాలకు ఇదొక గౌరవం దక్కింది అని అంటున్నారు. LK advani గురించి చెప్పుకోవడానికి హిందుత్వాన్ని భారతదేశ వ్యాప్తంగా వ్యాప్తి చేయడం జరిగింది. ఒక వ్యూహాత్మకంగా భారతదేశంలో ఉన్నటువంటి పరిస్థితులను ఆయన అర్థం చేసుకుని ఒక హిందుత్వం ద్వారానే కాంగ్రెస్ పార్టీకి అడ్డుకట్ట వేయొచ్చనే వ్యూహాత్మకంగా రాజకీయ ఎత్తుగడలతో వచ్చినటువంటి దిశాలి ఆయన ఇప్పటికీ భారతదేశంలో భారతీయ జనతా పార్టీ రెండుసార్లు వరుసగా విజయం సాధించడానికి, గతంలో రావడానికి కూడా ఆయన యొక్క ప్రయత్నము, ఆయన యొక్క నూరిపోసినటువంటి యువకుల్లో, ఆనాటి యువకుల్లో రామ మందిర నిర్మాణం కోసం ఆయన చేసినటువంటి పాదయాత్ర ప్రపంచంలోనే ఒక సంచలనాత్మకంగా మారింది. భారతీయ జనతా పార్టీ నిలుపుకోవడానికి అదే పునాదిగా మారింది. ఆ పునాది పైనే LK advani నిర్మించినటువంటి పునాది పైనే భారతదేశంలో భారతీయ జనతా పార్టీ ఇప్పటికీ కొనసాగుతుంది. అధికారంలో విజయవంతంగా ముందుకు వెళుతూ ఆ ప్రపంచంలోనే ఒక గొప్ప పెద్ద పార్టీగా అది అవతరించడానికి ప్రముఖ మూల పురుషుడు LK advani అని చెప్పొచ్చు.